పాపము క్షమించి స్వస్థపరచుము. శాపము తొలగించి దీవించుము.
దేవా, దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము. ఉత్సాహంగా చెబుదాము, మా దేశం దృష్టించు.
దృష్టించు మా దేశం,
నశించు దానిని బాగు చేయుము.
దేవా, దృష్టించు మా దేశం,
నశించు దానిని బాగు చేయుము.
దేవా,
దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము.
దేవా, దృష్టించు మా దేశం, నశించు దానిని బాగు చేయుము.
మంచిది దేవుని బిడ్డలారా, మనందరం అలాగే చేతులు పైకెత్తి మన దేశం కొరకు ప్రార్థన చేద్దాం. నీకు వందనాలు చెల్లిస్తున్నాం అయ్యా. ఈ 3 దినాలు మీ ప్రసన్నత మా మీద ఉంచారు. చక్కటి వాతావరణం, చక్కటి సౌండ్ సిస్టమ్, చక్కటి క్వైరు, చక్కటి జనాలు, చక్కగా ప్రభువా మీ స్వరం మేము విని ఆశీర్వదించబడడానికి సహాయం చేసినందుకు స్తోత్రాలు. మేమే కాదు ప్రభువా నాయనా, మా భారం, మా బాధ్యత, మా దేశం కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీరు మాకిచ్చినటువంటి ఆ యొక్క కృపను బట్టి మా దేశమంతా, భారతదేశం నీ దేశముగా మారాలని, భారతదేశం మీకు స్వంతం కావాలని, భారతదేశం నాయనా మీ దేశముగా మార్చబడి మీ నిత్య రాజ్యములో కనబడాలని ప్రకటన గ్రంథకర్త యోహాను గారు నాయనా ఆ యొక్క దివ్య దృష్టితో ఆత్మలో పరవశుడై పరలోకమును దర్శించినట్లుగా ఆ పట్టణ వివరములను నాయనా ప్రకటన గ్రంథములో వ్రాసినప్పుడు, నేను మాత్రమే కాదయ్యా, మా దేశ ప్రజలందరూ ఆ పట్టణంలో ఉండాలన్న ఆశతో ఈ రాత్రి ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. మీ దయా సంకల్పాన్ని మా మీద ఉంచండి, మా దేశం మీద ఉంచండి అయ్యా. మీరు రాకడ కొరకు మమ్మల్ని మేము సిద్ధపరచుకుని ఆ నిత్య రాజ్యములో చేరడానికి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని ఆశీర్వాదము, నిండైన కాపుదల చేరిన సేవకులు, పెద్దలు, అలాగే స్టేజ్ మీద ఉన్న అందరికీ, అలాగే ఇక్కడ చేరి వచ్చిన ప్రతి బిడ్డకు, అలాగే ఈ భారతదేశానికి సదాకాలము తోడే నడిపించునుగాక.
ఆమేన్.
అందరూ కూడా ఆమేన్ చెప్పి మరి నెమ్మదిగా మీ బెలూన్స్ వదులుదాం.
ఆమేన్, ఆమేన్.
పాస్టర్ గారు చేయిస్తే అందరూ
Praise the Lord. మంచిది. చప్పట్లు కొట్టండి అందరూ, చప్పట్లు కొట్టండి అందరూ, చప్పట్లు. మంచిది దేవుని బిడ్డలారా, ఇదిగో
బెలూన్స్ విడిచిపెడదాం.
ఈ విధమైనటువంటి సభలు మరలా వచ్చే సంవత్సరం ఆశీర్వాదకరంగా జరిగినట్లుగా ప్రార్థన చేయండి. ప్రార్థన అవసరత చాలా అవసరం. ఈ రాకున్న ప్రతి సంవత్సరం ఈ విఆర్సి గ్రౌండ్ లో దేవుని యొక్క మరి రెండవ రాకడను గురించి వినడానికి దేవుని ఆత్మ సహాయం చేయనట్లు ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
విడిచిపెడదాం. దేవునికి వదిలిపెడదాం. దేవుని దేశాన్ని కాపాడని బెలూన్స్ అన్ని వదిలిపెడదాం. 1 2 3.
ఆమేన్. Praise the Lord. Claps. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు పేరిట అందరికీ వందనాలండి, అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు. వచ్చే సంవత్సరం దేవుడు ఇక్కడ మరలా ఇలాగనే మనందరం ప్రకటన గ్రంథాన్ని వినడానికి చేరాలని ప్రార్థన చేస్తూ ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరలా మరొకసారి మైక్ సిస్టమ్ అరేంజ్ చేసిన.